నమస్కారం, welcome to N seven S news channel. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు చూద్దాం.
కొద్దిపాటి వాన కురిస్తే చాలు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ పరిధిలోని పలు కాలనీలు నీట మునుగుతున్నాయి. నాగారంలో నిత్యం నీట మునుగుతున్న పలు కాలనీలు హైడ్రా దృష్టి సారించాలంటున్న బాధితులు. కోమటివానికుంట, కోపులకుంటల కబ్జాతో లోతట్టు కాలనీలు జలమయమవుతున్నాయి. సర్వే నెంబర్ ఐదు వందల తొంభై ఎనిమిది, ఐదు వందల తొంభై తొమ్మిదిలోని కోమటివానికుంట కబ్జాల పాలయ్యి కుచించుకుపోవడంతో సమస్య మరింత తీవ్రమయ్యింది. అదేవిధంగా సర్వే నెంబర్ ఐదు వందల యాభై ఒకటిలోని కోపులకుంట కూడా కబ్జాల పాలవుతూ అందులోకి నీరు చేరకుండా చేయడంతో లోతట్టు కాలనీలు నిత్యం నీట మునుగుతున్నాయి. కోమటివానికుంట ఫుల్ ట్యాంక్ లెవెల్ బఫర్లలో వాణిజ్య సముదాయాలు, షెడ్లు నిర్మించడంతో నాగారం ప్రధాన రహదారి మీదుగా నీరు ప్రవహిస్తుంది. దీంతో వాహనదారులు నిత్యం నరకం చూస్తున్నారు. మరోవైపు కోమటివానికుంట నుండి దిగువన సర్వే నెంబర్ పదిహేడులోని దాయరకుంటలోకి సహజ నీటి ప్రవాహ దారిలో లేఅవుట్ చేసి ఇళ్లు నిర్మించారు. ఈ విషయం తెలియక అందులో కొన్నవారి ఇళ్లు నిత్యం నీట మునిగి నరకం చూస్తున్నారు. కాలనీల మధ్యలో నుండి అండర్ గ్రౌండ్ ద్వారా నీరు వెళ్లేలా పనులు చేపట్టడాన్ని పలు కాలనీల వాసులు వ్యతిరేకిస్తున్నారు. ప్రధాన రహదారి గుండా నిర్మాణం చేపట్టి అన్నరాయిని చెరువు నుండి వచ్చే కాలువలో నీరు చేరేలా నిర్మాణం చేపట్టాలని పలు కాలనీల వాసులు కోరుతున్నారు. ఇప్పటికైనా హైడ్రా, కలెక్టర్, ఉన్నతాధికారులు స్పందించి కోమటివానికుంట ఎఫ్టీఎల్ బఫర్లలో నిర్మించిన నిర్మాణాలను తొలగించి ఇళ్లలోకి నీరు చేరకుండా చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
అన్నా, ఈ రాంపల్లి చౌరస్తా.
సొంత భూమి ఏమన్నా?